శ్రీ రమణ నిదిధ్యాసనం PART 2. నేనున్నాను అనడి నా స్వరూపము స్వతసిద్ధము. భగవంతుని గురించి మాట్లాడుతున్నప్పుడు భగవంతుడు ఉన్నాడనవచ్చును, లేడు అనవచ్చును, ఉన్నచో సాకారుడు అనవచ్చును, నిరాకారుడు అనవచ్చును. అందుకు తగిన వాదములు చేయవచ్చును, యుక్తులతో దృష్టాంతములతో నిరూపణ చేయవచ్చును. సృష్టి విషయమున కూడా అంతే. సృష్టి ఎట్లు జరిగినది, ఎప్పుడు జరిగినది, ఎందుకు జరిగినది అను అంశములపై చర్చలు చేయవచ్చును, అనేక సిద్ధాంతములు చేయవచ్చును. అందుకు అవకాశం ఉన్నది. కానీ నేను ఉన్నాను లేదా నేను లేను అనే వికల్పములు మాత్రం నా అస్తిత్వ విషయంలో ఉండుటకు వీలులేదు. ఈ విషయంలో ఏ చర్చలకును తావులేదు, ఏ ప్రమాణములకును ఇచ్చట చోటు లేదు. సైంటిఫిక్ టెంపర్ ఉండవలయునని చెప్పి దీనిపై పరిశోధనలు సలుపనవసరం లేదు. హేతువాదము, నాస్తికవాదము, సంశయవాదము, అస్తిత్వవాదము, భౌతికవాదము మొదలైన వాదములన్నీ ఈ విషయంలో నిష్ప్రయోజనములు అగును. నేను ఉన్నాను అనేది తిరుగులేని సత్యం, నిర్వివాదాంశం. నేను ఆలోచించుతున్నాను కనుక నేనున్నానని గాని, నాకు ప్రాణం ఉన్నది కనుక నేనున్నానని గాని చెప్పుట హాస్యాస్పదం. మనస్సు లేకపోయినను, ప్రాణము ఆగిపోయినను నేను ఉన్నాను. నేను ఉన్నాను అన్న ఎరుక నాకు ఉండుటయే అందుకు ప్రమాణం, అనుభవ ప్రమాణము. నేను లేను అని ఎవరైనా చెప్ప సాహసించినేని ఆ చెప్పుటయే నేను ఉన్నాను అనుటకు అప్రతిహతమైన రుజువు అయి కూర్చునుచున్నది. లేను అని చెప్పువాడు ఉన్నవాడే అయి ఉండవలను. లేను అని చెప్పినను, ఉన్నాను అని చెప్పినను ఉన్నవాడే చెప్పగలడు, లేనివాడు ఏమి చెప్పగలడు? అయినను ఉన్నవాడు లేనని చెప్పగలడా? కనుక ఉన్నవాడు ఉన్నాను అని ఏ చెప్పక తప్పదు. ఇక లేనివాడు ఎట్లును లేనివాడే. వాడు లేను అని చెప్పలేడు, ఉన్నాను అని చెప్పలేడు. తాను అనుచూ ఒకడు ఉన్ననే కదా ఏదైనా చెప్పుట, లేనిచో చెప్పుట ఏమి ఉండును? రజ్జు సర్ప దృష్టాంతంలో పాము ఏమి చెప్పగలదు? నేను త్రాడును అని పాము చెప్పగలదా? పోని నేను పామును అని చెప్పగలదా? అసలు అది ఉన్న కదా ఏదైనాను చెప్పగలుగుట. త్రాడు నేను త్రాడును అని చెప్పగలదు. ఆ త్రాడు కూడా నేను పామును అని చెప్పునా?
నేను అనున్నది ఉనికి, ఉన్నాను అనున్నది ఎరుక. నేను ఉన్నాను అనేది ఉనికి అయిన ఎరుక లేక ఎరుక అయిన ఉనికి. నేను ఉన్నాను అన్న నిజానుభవంను మరికొంత వివరించుకోవచ్చు. నీవు ఉన్నావా, ఎక్కడ ఉన్నావు అని అడిగినచో ఉన్నాను, ఇక్కడ ఉన్నాను అని చెప్పుదును గాని లేను అని చెప్పగలనా? ఎవరైనాను బయట నుండి పిలిచినచో ఇంటిలోని వారెవరైనా ఆయన లేరు అని చెప్పవచ్చును. చూచి వచ్చి చెప్పెదను అనవచ్చును, పిలిచెదను ఉండు అని చెప్పవచ్చును. కానీ నీవు ఉన్నావా అను ప్రశ్నకు చూచి వచ్చి చెప్పెదను, కనుగొని చెప్పెదను, పిలిచి వచ్చెదను, వెదకి చెప్పెదను అని ఇట్లు నన్ను గురించి నేను చెప్పగలనా? నన్ను గురించి నేను లేను అని చెప్పుట అసంభవం. అహమస్మి, నేను ఉన్నాను. I am అనేది అస్మిత, ఉన్నాను అనడి ఎరుక. నేను ఉన్నాను అనడి నా స్వరూపము స్వతసిద్ధము అయినట్టిది, ఆగంతుకం కాదు. నా స్వరూపమునకు గతములో లేకపోవట లేదు, భవిష్యత్తులో లేకపోవట లేదు, ఎప్పుడునూ లేకపోవట లేదు, మరి ఒక దాని కారణంగా లేకపోవట లేదు. అనగా ప్రాగభావ, ప్రధ్వంసాభావ, అత్యంతాభావ, అన్యోన్యాభావములు లేవు. అహమస్మి, నేను ఉన్నాను అనడి నా స్వరూపం పుట్టిడిది కాదు, గిట్టెడిది కాదు, ఇది ఉత్పాద్యము కాదు. సృష్టి విషయంలో చెప్పునట్టి ఆరంభవాదము, పరిణామవాదము, వివర్తవాదము ఇట్టి వాదములేవి నా అస్తిత్వమునకు వర్తించవు. నా స్వరూపము స్వచ్ఛము, నిష్కళంకము, నిరవయవము, నిరంజనము, నిర్వికారము, నిరామయము. నేను అనేది అవినాశి, అజము, అమరము. ఇది పోయేది కాదు, వచ్చేది కాదు, రాకపోకలు లేని సహజ సిద్ధ తత్వము. నేను గతములో ఉన్నాను, ఇప్పుడు ఉన్నాను, భవిష్యత్తులో ఉన్నాను. ఇది చెప్పుట ఎట్లు అనగా నేను లేని స్థితిని నేను ఎరుగను. అది ఏ కారణం. లేనిది రాదు, ఉన్నది పోదు అను గీతావాక్యమునకు నిరూపణము నేనే. నేను ఉన్నాను అనగా అది ఏ భావం. నిత్యము సత్యము అయిన నా స్వరూపమునకు షడ్భావ వికారములు లేవు. అనగా పుట్టుట, పెరుగుట, మార్పు చెందుట, క్షీణించుట, నశించుట అనునవి నా స్వరూపమునకు లేవు. ఎట్టి వికారములు లేకయున్న ఎరుకయే, ఎట్టి వికారములు లేకయున్న ఎరుకయే నా స్వరూపము. నేను చిన్మాత్రైక రూపుడను, చలనము లేని భూమిగా, కదలని గాలిగా, విస్తరంగా సముద్రంగా, నిశ్శబ్దంగా ఉన్న ఆకాశంగా, ఆరని అగ్నిగా, అచలము, ధ్రువము, కూటస్థము, శాంతము, నిరవయవము అయిన జ్ఞానాగ్ని జ్వాలగా నా స్వరూపం ఉన్నది.
నా స్వరూపం నిరాకారము కనుక అది నిర్వికారము. నేను ఉన్నాను అనడి నా స్వరూపమునకు క్రొత్తగా ఎట్టి సంస్కారములు అక్కర్లేదు. అది నిత్య శుద్ధ తత్వం. సంస్కారము అంతకు పూర్వం లేని గుణాన్ని చేర్చుటకు గాని దానిలోని దోషాలను తొలగించుటకు గాని చేయబడును. నా స్వరూపమైన ఎరుకకు జ్ఞానమునకు స్థితికి ఎట్టి అతిశయమును చేర్చుటకు శక్యం కాదు. దోషమును తొలగించుట అనునది కుదరదు. ఎందువలనగా ఆత్మ చైతన్యము నేను అనడి ఎరుక నిత్య శుద్ధం, దానిలో దోష ప్రసక్తి లేదు. అద్దమును గట్టిగా తుడిచినచో దానిలోని మెరపు బయటపడినట్లు నాకు అందంగా ఎట్టి మెరుపును చేర్చవలసిన అవసరం లేదు. స్వచ్ఛమైన బంగారు పాత్రకు ఏ సంస్కారం యొక్క ఆవశ్యకత లేదు. రాగి పాత్రకు కావలయను గాని దేహమునకు స్నానము, ఆచమనము, యజ్ఞోపవీత ధారణము మొదలగు సంస్కారములు చేయుచున్నట్లుగా ఎరుకగా ఉన్న నా స్వరూపానికి ఏ సంస్కారములు అవసరం లేదు. రోగపీడితుడు ఔషధ సేవచే స్వస్థుడగును. శుద్ధము కాని వస్తువు స్నానాదుల ద్వారా శుద్ధమగును. స్వచ్ఛము శుద్ధము అయిన స్వరూపమునకు ఇట్టివేమీ అవసరం లేదు. శరీర, ప్రాణ, మనో, బుద్ధులకు స్నానాదులు, ఆహార నియమాదులు, కాయకల్పాదులు, రోగచికిత్స, వ్యాయామము, ప్రాణాయామము, యమ నియమములు, ధ్యాన ధారణాదులు కావలసి ఉండును. ఇటివేమీ అక్కర్లేనిదే నేను ఉన్నాను అన్న నా స్వరూపము. ఇటివేమీ అక్కర్లేనిదే నేను ఉన్నాను అన్న నా స్వరూపము. పొందిడిది కాక పోగొట్టుకొనిది కాక నిత్యమై అనన్యమై అవిచ్యుతమై ఉన్న నా స్వరూపము అందుచేతనే ఆప్యము కాదని పేర్కొనబడినది. నాకు భిన్నమైనది అయినచో నేను పొందవలసినది ఉండవును. నాకు భిన్నమైనది అయినచో నేను పొందవలసినదై ఉండును. నాకు అభిన్నమై ఉన్న దానిని పొందుటేమున్నది? అది పొందబడియే ఉన్నది. ముల్లా నస్రుద్దీన్ తన గాడిదపై నెక్కి తిరుగుతూ ఆ గాడిద కొరకే తాను వెతకుట, జన్ గురువు తన శరీరం ఎక్కడ ఉన్నదో తన అని వెతకుట ఎట్లుండునో కర్మయోగ, భక్తియోగ, రాజయోగ, జ్ఞానయోగముల ద్వారా నన్ను నేను పొందుటకై సాధన చేయుట అట్లుండును. క్షీరసాగర మథనమనర్చి దేవతలు అమృతము సాధించినట్లు అంతర్మథనం ద్వారా నన్ను నేను పొందుటకు ప్రయత్నం చేయనక్కర్లేదు. నా స్వరూపమును నేను పొందియే ఉండి స్వస్వరూపంగానే ఉండి స్వస్వరూప ప్రాప్తికై ప్రయత్నం చేయుట అనగా రమణాశ్రమంలోనే ఉండి నేను రమణాశ్రమమునకు వెళ్ళుచున్నాను అనుట, నేను రమణాశ్రమంలో ఉన్నాను, నేను రమణాశ్రమమునకు వెళ్ళినాను అను రెండు వాక్యంలోని వ్యత్యాసము స్పష్టమగుచే ఉన్నది. నేను ఆత్మస్థితుడనై ఉన్నాను, ఆత్మగా ఉన్నాను. నిత్య సిద్ధ బుద్ధ నిత్య సిద్ధ బుద్ధ ముక్తునిగా ఉన్నాను అను మాటకును నేను స్వాత్మ ప్రాప్తికై సాధన చేయుచున్నాను, నేను ఆత్మను పొందవలసి ఉన్నది, నేను ఇప్పుడు సంసార బంధములో ఉన్నాను అను మాటకును ఎంతో వ్యత్యాసము ఉన్నది. నేను ఆత్మస్థితుడనై ఉన్నాను, ఆత్మగా ఉన్నాను, నిత్య సిద్ధ బుద్ధ ముక్తునిగా ఉన్నాను అను మాటకును నేను స్వాత్మ ప్రాప్తికై సాధన చేయుచున్నాను, నేను ఆత్మను పొందవలసి ఉన్నది, నేను ఇప్పుడు సంసార బంధములో ఉన్నాను అను మాటకును ఎంతో వ్యత్యాసము ఉన్నది. ఓం నమో భగవతే శ్రీరమణాయ స్వస్వరూపస్య వాస్తవ స్వరూపాయ నమో నమః. రిక్తస్య రిక్త వాస్తవ స్వరూపాయ నమో నమః. ఆత్మాయాః ఆత్మ వాస్తవ స్వరూపాయ నమో నమః.